హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ అయితే నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ వీడియో అయితే తీసుకొచ్చేసాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మేము మే లెవెన్త్ రోజు అన్నయ్య వాళ్ళ మ్యారేజ్ డే, ఇంకా ఇంకొక అన్నయ్య బర్త్డే సెలబ్రేషన్ అయితే ఏ విధంగా చేసుకున్నాము అనేది అయితే క్లియర్గా చూపించాను కదా. ఇంకా డ్యామ్ దగ్గర నుంచి సుండిపేటకి వెళ్ళి సుండిపేట దగ్గర నూడిల్స్, మంచూరియా అవి తినేసి ఇంకా సత్రం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. వచ్చి ఇంకా అక్కడ కూల్ డ్రింక్స్ తాగేసి పిల్లలందరూ అన్నయ్య వాళ్ళందరూ తాగేశారు. తాగి ఇంకా రూమ్లోకి అయితే వచ్చేసామన్నమాట. వచ్చి పడుకున్నాము. ఇంకా నైట్ పడుకున్నాక ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఆల్రెడీ ఇప్పుడు ఎంత అవుతుందంటే టైము త్రీ థర్టీ అలా అవుతూ ఉంది టైము. త్రీ థర్టీకే లేచామన్నమాట. తొందరగానే పడుకున్నాము, నైన్ థర్టీ టెన్ లోపు పడుకున్నామన్నమాట నైట్. అందుకే ఇంకా తొందరగానే లేచాము. ఆల్రెడీ నిన్ననే చాలా లేట్ అయిపోయింది కదా మేము దర్శనంకి వెళ్ళి వచ్చి చేసేసరికి. అందుకని చెప్పేసి ఈ రోజైనా తొందరగా వెళ్ళాలి అని చెప్పి డిసైడ్ అయ్యాము. అందుకే మార్నింగ్ త్రీ థర్టీకే లేచేసి ఇంకా అందరం స్నానాలు చేసేసి రెడీ అయిపోతూ ఉన్నామన్నమాట. ఈరోజైతే మా మ్యారేజ్ డే అన్నమాట. మా వారు నేను చూడండి ఇక్కడ మళ్ళీ పెళ్ళి చేసుకుంటున్నాము. అదేం లేదండి, బ్లాక్ బీడ్స్ ఉంటుంది కదా అది పెట్టించుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా నేను నిన్న నుంచి పెట్టుకుందాం పెట్టుకుందాం అనుకుంటూ ఉన్నాను, కానీ కుదరట్లేదు. అది ఇంకా ఈరోజు అయితే కుదిరింది. ఇంకా మా వారైతే పెట్టారనమాట. పెట్టి నన్ను మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. ఇంకా అందరూ అనేవాళ్ళు అంతా కామెడీ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నేను అంటూ ఉన్నాను, మా వారి ఫేస్లో అయితే నవ్వే లేదు, నన్నే మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నందుకు బాధగా ఉందేమో అని చెప్పి నేను కూడా కామెడీ చేస్తూ ఉన్నానన్నమాట. అలా అందరం జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ మొత్తానికైతే రెడీ అయిపోయాము. ఇంకా రెడీ అయిన తర్వాత అందరము ఫొటోస్ దిగడము, వీడియోస్ తీసుకోవడము అలా చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఈరోజు మా మ్యారేజ్ డేతో పాటు నిన్న బర్త్డే జరిగింది కదా అన్నయ్య వాళ్ళ బాబుది బర్త్డే అన్నమాట. నిన్న అన్నయ్యది అయింది, ఈరోజు వాళ్ళ బాబుది ఈరోజు బర్త్డే అనమాట. మొత్తం టోటల్ ఫోర్ సెలబ్రేషన్స్ అనమాట. అందుకే ఎలాగో ఈ ఫోర్ సెలబ్రేషన్స్ ఉన్నాయి కాబట్టి అందరం కలిసి వెళ్దాము అనేసి srisailam అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అలా మొత్తానికైతే రెడీ అయిపోయామన్నమాట. ఫైవ్ ఓ క్లాక్ వరకు రెడీ అయిపోయి కిందికైతే వచ్చేసాము. సత్రం నుండి బయటికైతే వచ్చేసి అక్కడ సత్రంలో చెప్పాను కదా ఫోటో ఉంటుంది, శివుడి ఫోటో. అక్కడైతే అందరము బొట్టు అయితే పెట్టుకున్నామన్నమాట.
ఇక్కడ బొట్టు పెట్టుకొని మళ్ళీ సత్రం నుంచి బయటికి రాగానే మళ్ళీ ఫొటోస్ వీడియోస్ అవి అయితే తీసుకున్నామన్నమాట. నిన్న ఎలా అయితే ఫొటోస్ వీడియోస్ తీసుకున్నామో అన్నయ్య వాళ్ళ మ్యారేజ్ డే కూడా ఉంటే అందరము, అలాగే మళ్ళీ ఈరోజు మా మ్యారేజ్ డే కదా, అందరము కలిసి మళ్ళీ ఫొటోస్ తీసుకుందాము అని చెప్పేసి ఇక్కడ ఫొటోస్ అయితే couple photos, group photos, family photos అలా తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఫోటో దిగుతున్నాడు కదా పండు, తనదే అనమాట బర్త్డే అయితే. ఇంకా అలా వాళ్ళు కూడా ఫొటోస్ అవి తీసుకున్న తర్వాత ఇంకా మేము కూడా ఫొటోస్, పిల్లల్ని ఫొటోస్ అవి దింపిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాము సత్రం దగ్గర నుంచి. ఫైవ్ టెన్కి అలా సత్రం దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా మధ్యలో మాట్లాడుకుంటూ ఆగుకుంటూ అంతా గజిబిజి గజిబిజి లాగా అయిపోతూ ఉందన్నమాట. అందుకని ఇంకా five twenty five five thirty అలా అయ్యింది టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి. చూసారు కదా టైం ఫైవ్ టెన్ అలా అవుతూ ఉంది. అప్పటికైతే ఇంకా చీకటిగానే ఉందన్నమాట. ఇంకా పక్కన షాప్స్ కూడా సరిగ్గా తెరవలేదు. ఇంకా మేము అప్పటికే వెళ్ళిపోతూ ఉన్నాము. ఎందుకంటే నిన్ననే చాలా లేట్ అయిపోయింది. అంటే లేట్ మీన్స్ దర్శనం అయితే లేట్ అవ్వలేదు, కానీ ఆ కంపార్ట్మెంట్స్లో కూర్చోబెట్టేశారు కదా టూ అవర్స్. అలా మళ్ళీ ఏమైనా దర్శనము లేట్ అవుతుందేమో, అలా మళ్ళీ వెయిట్ చేపిస్తారేమో అని చెప్పేసి మేము ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయామన్నమాట. ప్లస్ ఈరోజు ఇంకా మేము రిటర్న్ అయిపోవాలి ఇంటికి కూడా, అందుకని చెప్పేసి మార్నింగే ఎర్లీ మార్నింగే దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. మా వారికి ఆఫీస్ ఉంది, ఇంకా ఇంకో ఇంకో అక్క ఉంది కదా, ఆ అక్కకు కూడా ఆఫీస్ ఉందన్నమాట. ఇంకా వాళ్ళైతే ఆఫీస్ వర్క్లో జాయిన్ అయిపోవాలి, అందుకని చెప్పేసి మార్నింగ్ మార్నింగే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా మేము టెంపుల్ దగ్గర ఫైవ్ ట్వంటీ ఫైవ్ కల్లా వచ్చామో లేదో ఆల్రెడీ అప్పుడే చెప్తూ ఉన్నారు అక్కడ అందరూ, ఆల్రెడీ క్లోజ్ అయిపోతుంది, లోపల దర్శనం ఆపేస్తున్నారు అన్నారనమాట. అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా మొబైల్స్ తీసుకొని వెళ్ళి అక్కడ లాకర్ దగ్గర పెట్టేసి వచ్చేసి ఇంకా దర్శనానికి అయితే లోపలికి వెళ్ళిపోయామన్నమాట. ఫైవ్ థర్టీకి ఫైవ్ థర్టీకి లైన్లో నిల్చుంటే మాకు సెవెన్ థర్టీ అయ్యిందనమాట దర్శనం అయ్యి బయటికి వచ్చేసరికి. ఇది బ దర్శనం అయిపోయి బయటికి వచ్చిన తర్వాత అనమాట ఈ వీడియో అయితే. సెవెన్ థర్టీకి బయటికి వచ్చాము. టూ అవర్స్ పట్టిందండి మళ్ళీ మాకు దర్శనానికి. ఎందుకు అంటే యాక్చువల్గా మండే అనమాట ఆ రోజు మా మ్యారేజ్ డే వచ్చింది మండే రోజు. మండే రోజు చాలా పబ్లిక్ ఉంటారు కదా, అందుకని చెప్పేసి లోపల మేము వెళ్ళినప్పుడు మార్నింగ్ మార్నింగే వెళ్ళాం కదా, పబ్లిక్ తక్కువే మంది ఉన్నారు. కానీ విఐపీస్ ఉంటారు కదా, వాళ్ళు చాలా మంది వచ్చారంట ఆ రోజు. మండే కదా, అందరూ అభిషేకాలని అర్చనలని పూజలు చాలా చేయించుకుంటున్నారంట. దగ్గర అక్కడ మేము అక్కడ ఒక పోలీస్ అతను ఉంటే లైన్లో ఉన్నప్పుడు ఆ పోలీస్ అతను అడిగితే ఎందుకు ఇంత లేట్ అవుతుంది అని అడిగితే అతను అన్నాడు అనమాట, వంద మంది విఐపీలు ఉన్నారమ్మ లోపల అని చెప్పి అతను అన్నాడు. వంద అంటే వంద ఉండకపోవచ్చు, కానీ అంతమంది విఐపీలు ఉన్నారంట. అందుకని చెప్పేసి మాకు దర్శనానికి మళ్ళీ అంత టైం పట్టిందనమాట. లైన్లోనే ఎంతసేపు నిల్చున్నామో, తక్కువ మందే ఉన్నారు కదా అని చెప్పేసి ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. తీరా చూస్తే లోపల విఐపీస్ వల్ల మేము అంతసేపు లైన్లో నిల్చోవాల్సి వచ్చిందనమాట. ఇంకా మొత్తానికైతే ఇలా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకొని బయటికి వచ్చేసి ఇంకా అక్కడ దారిలో వస్తూ ఉంటే వాటర్ అయితే కనిపించింది. అందరం వాటర్ తాగేసి మొత్తానికి సత్రం దగ్గరికి అయితే వచ్చాము. మా పద్మశాలి అదే సారీ పద్మశాలి సత్రం దగ్గరే ఇలా టిఫిన్ సెంటర్ అయితే ఉందన్నమాట. ఇంకా మేము ఇక్కడ టిఫిన్ సెంటర్ దగ్గరకు వచ్చేసరికి ఎయిట్ అయ్యింది టైము. ఇంకా మేము తొందరగా బయలుదేరిపోవాలి కదా రూమ్ ఖాళీ చేసేసి, అందుకని చెప్పేసి టిఫిన్ అయితే తినేద్దాము, తినేసి ఇంకా రూమ్ వెకెట్ చేసి బయలుదేరదాము అని అనుకున్నాము. అందుకని చెప్పేసి ఇంకా ఎయిట్కే ఆకలి అవ్వకపోయినా సరే అని చెప్పేసి అందరము టిఫిన్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ఎవరికి నచ్చిన టిఫిన్ వాళ్ళు తీసుకొని తింటూ ఉన్నామన్నమాట. ఇంకా తినేసి రూమ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకున్నాము. అంటే ఎవరైనా వాష్రూమ్స్ వెళ్ళే వాళ్ళు ఉంటే వాష్రూమ్స్ వెళ్ళడము, ఎవరైనా ఫేస్ వాష్ చేసుకునే వాళ్ళు ఉంటే ఫేస్ వాష్లు చేసుకోవడము, అలా అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా అయితే ఉన్నాము. ఆ తర్వాత ఇంకా బ్యాగులన్నీ సర్దేసుకొని బయలుదేరిపోయామన్నమాట. మేము రూమ్లో నుంచి ఇంకా కిందికి వచ్చేసరికి నైన్ అయిపోయిందనమాట. నైన్ టెన్ అలా అవుతూ ఉంది టైం అయితే. అప్పుడు బయలుదేరాము. యాక్చువల్గా మేము అనుకున్నది ఏంటంటే మే లెవెన్త్ రోజు హైదరాబాద్ నుంచి బయలుదేరి మే ట్వెల్త్ రోజు దర్శనం చేసుకొని ఆ రోజంతా అక్కడే ఉండాలి అనుకున్నాము. కానీ కొన్ని ఆ అన్నయ్య వాళ్ళది కూడా మ్యారేజ్ డే ఉండడం వల్ల ఏంటంటే మే టెన్త్కే ముందుకు జరిగిందనమాట. మే టెన్త్ రోజు ఈవినింగ్ బయలుదేరి నైట్ అయింది కదా వచ్చేసరికి. ఇంకా already one day full day May eleventh మొత్తం అక్కడే ఉన్నాం కదా srisailam లో. ఇంకా మే ట్వెల్త్ కూడా అక్కడే ఉందాము అన్నా కూడా ఏం చేస్తాంలే ఉండి అని చెప్పేసి, ప్లస్ ఆఫీస్ కూడా ఉంది కదా ఇంకా మా వారికి కూడా, సరే ఇంక ఇంటికి వెళ్తే లాగిన్ అయినా అవ్వచ్చు అని చెప్పేసి బయలుదేరామన్నమాట. లేదు అంటే నేను మా వారు అనుకున్నదైతే మే ట్వెల్త్ రోజు కంప్లీట్గా అక్కడే ఉండాలి అనుకున్నాము. మా వారికి శివుడు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పి ఆ రోజు దర్శనం చేసుకొని ఫుల్ డే అక్కడే ఉండాలి అనుకున్నారు. కానీ ఇంకా రివర్స్ అయిపోయిందనమాట. ఇంకా మొత్తానికైతే స్టార్ట్ అయిపోయాము అందరము. ఇంకా మొత్తానికైతే ఘాట్ రోడ్ దిగి కిందికైతే వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత ఇంకా పిల్లలు చూడండి వెనకాల ఎంత నటిస్తున్నారో, కెమెరా పెట్టగానే సైలెంట్గా ఉన్నట్టు నటిస్తారు. ఇంకా ఫోన్ కెమెరా తీసేయగానే అదిగోండి ఎలా కొట్టుకుంటారో చూడండి.
మంచిగా కలిసిపోయారండి పిల్లలు కూడా. యాక్చువల్గా అయితే అన్నయ్య వాళ్ళిద్దరూ, మా వారు ముగ్గురు క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట చిన్నప్పటి నుంచి. వాళ్ళ ముగ్గురు బాండింగే కాదు, ఈ పిల్లల బాండింగ్ కూడా అంతే మంచిగా స్ట్రాంగ్ అవుతూ ఉందన్నమాట. ఇలా కలవడం వల్ల ఆ పిల్లలు కూడా మంచిగా కలిసిపోయారు, మంచిగా ఫ్రీగా ఉంటారనమాట కలిసినప్పుడల్లా. వాళ్ళే కాదు, నేను ఆ అక్కయ్య వాళ్ళిద్దరు మొత్తం మేము ముగ్గురం కూడా మంచిగా కలిసిపోయాము. ఇంకా అలా మొత్తానికైతే ఘాట్ రోడ్ దిగి కిందికి వచ్చేసగానే కార్లో చిన్న డిస్కషన్ అయితే జరిగింది అన్నయ్య వాళ్ళకు మాకు. అప్పటికప్పుడు ఉమామహేశ్వరం దారిలోనే ఉంటుంది కదా, అది కూడా దర్శనం చేసుకొని వెళ్దాము అని చెప్పేసి ఇప్పుడైతే ఉమామహేశ్వరంకి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా వచ్చేసాము ఉమామహేశ్వరం దగ్గరికి. నేను ఇక్కడ ఒకటి చెప్పాలి అనుకుంటున్నానండి. మేము మూడు ఫ్యామిలీస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా కలిసిపోయాం కాబట్టి, ఫ్యామిలీ లాగా కలిసిపోయాం కాబట్టి ఇలా ట్రిప్స్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఎందుకు ఇది చెప్తున్నానంటే, ఎవరో ఒకరైతే కామెంట్ చేశారనమాట నాకు, మీరు ఎప్పుడు ఈ ఫ్రెండ్స్ తోటే ట్రిప్స్ అలా వెళ్తూ ఉంటారా, మీ ఫ్యామిలీస్తో వీడియోస్ చేయరా, మీ ఫ్యామిలీస్తో ట్రిప్స్ వెళ్ళరా అని చెప్పేసి అయితే కామెంట్ చేశారు నాకు. ఆ కామెంట్ ఆ రోజు ఉంది, నెక్స్ట్ డే నేను రిప్లై ఇద్దాము అనే టైంకి అయితే రిమూవ్ చేసేసారనమాట వాళ్ళు. అది ఎవరు పెట్టారు ఏంటి అనేది అయితే నాకు తెలియదు, కానీ వాళ్ళకైతే ఇప్పుడు నేను రిప్లై ఇస్తున్నాను. నాకు సంబంధించిన వాళ్ళ లేదంటే ఆ అన్నయ్య ఫ్యామిలీస్కి సంబంధించిన వాళ్ళ తెలియదు, కానీ వాళ్ళకి ఇప్పుడు నేను రిప్లై ఇస్తున్నాను. నేను ఫ్యామిలీస్తో కూడా వెళ్తాను. మా మా పుట్టింటి సైడ్ అయినా మా అత్తగారింటి సైడ్ అయినా ఫ్యామిలీస్తో కూడా నేను ట్రిప్స్ వెళ్తాను, వాళ్ళతో కూడా వీడియోస్ తీస్తాను, వాళ్ళతో కూడా వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ ఇంతకుముందు నేను మా అత్తమ్మ మామయ్యతో కూడా srisailam వచ్చాను, ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ నోము జరుపుకున్నవి, దసరా సారీ దీపావళివి, ఇంకా సంక్రాంతివి చాలా వీడియోస్ అయితే ఉన్నాయి మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా. అలాగే మా ఇంటి దగ్గర మా అక్క వాళ్ళతో కానీ మా డాడీ వాళ్ళతో కానీ అన్నీ తీసిన వీడియోస్ చాలానే ఉన్నాయి. కావాలంటే నా ఓల్డ్ వీడియోస్ అన్నీ చూడండి. ఈ మధ్య నేను ఎక్కడికి ఎవరింటికి నేను వెళ్ళట్లేదు. వెళ్ళినా వీడియో తీయాలి అనే ఇంట్రెస్ట్ నాకు రావట్లేదు కాబట్టి నేను వీడియోస్ తీయట్లేదు. వీడియోస్ తీసి పెట్టనంత మాత్రాన నేను మా ఫ్యామిలీస్తో కలవనట్టు కాదు, వీడియో మంచిగా ఉండనట్టు కాదు. కామెంట్ పెట్టిన వాళ్ళకైతే ఇదే ఆన్సర్ అనమాట నాది. నే మేము మా అత్త మావయ్య వాళ్ళు, మా తోడికోడలు, మా మరిది వాళ్ళు కూడా మేము చాలా బాగానే ఉన్నాము. ఆ కామెంట్లో అయితే రాశారనమాట, స్పెషల్గా మెయిన్ మెన్షన్ చేస్తూ రాశారనమాట. ఈ మధ్య నాకు కుదరలేదు నేను ఊరికి వెళ్ళడము, మా అత్తమ్మ మావయ్య వాళ్ళతో వీడియో తీయడం కుదరలేదు. కానీ మా అత్తమ్మ మావయ్య వాళ్ళే మీరు కామెంట్ పెట్టిన టూ డేస్ తర్వాతనే మా అత్తమ్మ మావయ్య వాళ్ళైతే మా ఇంటికి వచ్చారు. నేను వీడియో కూడా తీసాను, కంపల్సరీగా నేను అది కూడా పోస్ట్ చేస్తాను. టూ డేస్ తర్వాతే, మీరు కామెంట్ పెట్టిన టూ డేస్ తర్వాతనే వాళ్ళు వచ్చారనమాట మా ఇంటికి. లక్కీగా వచ్చారు, నేను వీడియో తీసుకున్నాను, అది పోస్ట్ చేస్తాను చూడండి.
ఇది నా రిప్లై అనమాట. మేమందరం మంచిగానే ఉన్నామండి. మీరు మధ్యలో ఏదేదో కామెంట్ పెట్టేసి వాళ్ళకు మాకు ఏదో పెట్టాలి అన్నట్టుగా చూడకండి. నేను నా ఫ్యామిలీస్కి నా ఫ్యామిలీస్తో ఉంటాను, అలాగే ఈ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్తో కూడా ఉంటాను నేను. మీరు ఆ కామెంట్ పెట్టినందుకైతే ఇదే అనమాట నా రిప్లై. ఇంకా ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది కదా మ్యాటర్ అయితే, ఇంకా అదేం వదిలేయండి. మొత్తానికైతే ఉమామహేశ్వరంకి అయితే వచ్చేసామన్నమాట. అక్కడికి రాగానే మా చిన్నోడు ఏడుపు స్టార్ట్ చేశాడు. ఎందుకంటే srisailam లో లైన్లో నిల్చోబెట్టి టూ అవర్స్ దర్శనం టైం అయింది కదా, వాడికి ఇంకా అక్కడే చాలా బోర్ కొట్టింది, వాడు అక్కడే చాలా విసిగిపోయాడు. అందుకని చెప్పి ఇక్కడ కూడా అంతే లైన్ ఉంటుంది, నేను దర్శనానికి రాను అని చెప్పి చాలా విసిగించాడు. వాడిని బతిమిలాడి తీసుకొని లోపలికి రావడానికే చాలా టైం పట్టింది. లోపలికి వచ్చిన తర్వాత అంతవరకు రాగానే పరిగెత్తుకుంటూ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాడనమాట. అలా చాలా టైం వేస్ట్ చేశాడు. ఇంకా వాడిని పట్టుకొని లాక్కొని వచ్చేసిన తర్వాత ఇంకా చాలాసేపటికి సెట్ అయ్యాడనమాట. ఆ తర్వాత ఇంకా కొన్ని ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత కొంచెం ముందుకు నడిస్తే ఇక్కడ పాప వినాశన పాపనాశనం అని ఉందన్నమాట. వాటర్ వస్తాయి కదా, అదైతే ఉంది. అక్కడికైతే వచ్చామన్నమాట మేము. అంతకంటే ముందు స్వామి పాదాలు అని చెప్పి ఉన్నాయి. ఫస్ట్ అక్కడ దర్శనం చేసుకొని కొంచెం ముందుకు నడిస్తే ఈ పాపనాశనం అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడ పాపనాశనం దగ్గర మనకి వాటర్ ఫాల్ లాగా చిన్నగా దార పడుతుందండి, ఎక్కువ వాటర్ అయితే లేవు. ఇంకా వాటర్ అన్ని నెత్తిన చల్లుకొని ఇంక ఇక్కడ లింగం అయితే ఉందన్నమాట. దర్శనం చేసుకొని ఇంకా మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. యాక్చువల్గా అయితే మేము ఫస్ట్ మెయిన్ టెంపుల్లో ఉమామహేశ్వరుని దర్శనం చేసుకున్నాక ఇవన్నీ వెళ్ళాలి. కానీ అక్కడ మేము దర్శనం కోసం వెళ్తే అక్కడ వెళ్ళండి అక్కడ వెళ్ళండి అని చెప్పి ముందుకు వెళ్ళండి ముందుకు వెళ్ళండి అని చెప్పి పంపించేశారు. ఇంకా సరే అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తే అవన్నీ కనిపించాయి అన్నమాట. స్వామి పాదాలు, పాపనాశనం అవి అన్నీ కనిపించాయి. ఇంకా సరే అక్కడ దర్శనం చేసుకున్నాకే మళ్ళీ మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. వచ్చి ఇక్కడ లోపల అయితే దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ ఇంతవరకే వీడియో అయితే తీసాను, కానీ మెయిన్గా ఉమామహేశ్వరుని అయితే వీడియో అయితే తీయలేదు. అక్కడ పంతులు ఉంటారు కదా, మళ్ళీ ఏమైనా అంటారేమో అనేసి వీడియో అయితే క్లోజ్ చేసేసాను. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత అప్పటికి ట్వెల్వ్ ఫార్టీ అలా అయ్యిందనమాట టైము. యాక్చువల్గా అయితే ఈ పాటికి మేము వెళ్ళిపోతూ ఉండాలి హైదరాబాద్కి ఇంటికైతే, కానీ మధ్యలో సడన్గా ఈ ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడికి ఉమామహేశ్వరం దగ్గరికి అయితే వచ్చాము. ఇంటికి వెళ్ళిన తర్వాతనే ఇంకా తిన్ లంచ్ అయితే చేయాలి అనుకున్నాము. కానీ ఇక్కడ సడన్గా ఈ టెంపుల్ దగ్గరకు వచ్చాం కాబట్టి ఇక్కడ భోజనాలు కూడా పెడుతూ ఉన్నారనమాట. చూసారు కదా, లైన్ అయితే ఉందన్నమాట. ఆ లైన్లో అయితే నిల్చున్నాము. ఎక్కువసేపు కాదు, ఒక ఫైవ్ మినిట్స్ అలా లైన్లో నిల్చున్నాము అంతే. నిల్చొని ఇంకా లంచ్ అయితే పెట్టించుకున్నాం అనమాట. మంచిగా ఉందండి భోజనం అయితే, చాలా బాగుంది.
టమాటా చట్నీ ఒకటి వేశారు, వంకాయ ఆలు, ఇంకొకటి పప్పు, ఇంకొకటి చింతకాయ పచ్చడి ఏదో చట్నీ అయితే వేశారనమాట. టమాటా చట్నీ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకా మేము మొత్తం దాంతోటే తిన్నామన్నమాట. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ సిస్టమ్ ఏంటంటే మనం తిన్న తర్వాత మన ప్లేట్లు మనమే తోముకోవాలన్నమాట. ఈ సిస్టమ్ అయితే పెట్టారు ఇక్కడ. మనం తోమేసి ఇంకా వచ్చేయాలి. అలా మేము తిని ఇంకా అన్నీ తోమేసి అక్కడ వాళ్ళకి ఇచ్చేసి వచ్చేసామన్నమాట. వచ్చి ఇంకా మొత్తానికైతే మళ్ళీ బయలుదేరిపోయాము. ఇలా మొత్తానికైతే అనుకోకుండా ఉమామహేశ్వరం దర్శనం కూడా చేసుకున్నాము. ఇంకా చేసుకొని అయితే బయలుదేరిపోయాము. పిల్లల ఫేసులు కూడా మొత్తం వాలిపోయాయండి. ఎందుకంటే త్రీ థర్టీకి అలా లేచారు కదా, ఇంకా నిద్ర లేదు అస్సలు. ఇంకా కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఇంకా పడుకున్నారండి పిల్లలందరూ. అలా ఇంకా ఎక్కడ ఆగకుండా మేము ఇంటి వరకు, హైదరాబాద్ వరకు వచ్చామన్నమాట. మధ్యలో ఇంకా టీ తాగుదాము అని చెప్పేసి అన్నారు అన్నయ్య వాళ్ళు. కానీ ఏం వద్దు వెళ్ళిపోదాము, ఇంకా ఆఫీస్ టైం కూడా అవుతుంది అని చెప్పి మా వారైతే అన్నారు. మధ్యలో ఇక్కడైతే ఎవరికో యాక్సిడెంట్ కూడా అయ్యిందండి. కార్ అయితే పప్పు పప్పు అయిపోయిందనమాట. అంత సివియర్గా అయ్యింది యాక్సిడెంట్. ఇలా మొత్తానికైతే ఇంటి వరకు వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత రావడం అదంతా వీడియో అయితే ఏం తీయలేదు. రాగానే అన్నయ్య వాళ్ళు అయితే కింది నుంచి కిందికే ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమైతే పైకైతే వచ్చేసాము. వచ్చి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చున్నానో లేదో అండి అంతే. ఇంకా మా వారైతే అప్పటికే ఆఫీస్ లాగిన్ అయిపోయారు. ఇంకా నేనైతే పిల్లల్ని తీసుకొని స్కేటింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఈరోజు మా పెద్దోడికైతే మండే కదా, స్విమ్మింగ్ అయితే ఉండదు. ఇంకా మా చిన్నోడికి ఒక్కడికే స్కేటింగ్ అయితే ఉంటుందన్నమాట. అందుకని చెప్పి స్కేటింగ్ దగ్గరికి అయితే తీసుకొచ్చేసాను. అప్పటికి స్కేటింగ్లో జాయిన్ చేసి ట్వెల్త్ డే అనమాట. అది మే ఫస్ట్కి స్టార్ట్ అయింది సమ్మర్ క్యాంప్. ఇంకా ఇది ట్వెల్త్ డే అనమాట. అప్పటికి చాలా ఇంప్రూవ్ అయ్యాడు, మంచిగా చేస్తూ ఉన్నాడు. ఇప్పుడైతే ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చింది ప్రజెంట్. ఇంకా చాలా అంటే చాలా బాగా చేస్తూ ఉన్నాడు అనమాట. మొన్న కాంపిటీషన్ కూడా జరిగింది సండే రోజు, థర్డ్ వచ్చాడనమాట అందులో. ఇంకా మొత్తానికైతే ఈ విధంగా స్కేటింగ్ అయిపోయాక ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా టీ అయితే పెట్టేశాను. ఇంకొక సైడ్ అయితే పాలు పెట్టేసి టీ అవ్వగానే ఇంకా నేను మా వారైతే టీ తాగేసాము. ఇలా బయట కూర్చొని మంచిగా ఉందన్నమాట వెదర్ అయితే. అందుకని చెప్పి మంచిగా చల్ల గాలికి అలా కూర్చొని టీ అయితే తాగేసాను. టీ తాగిన తర్వాత మా వారైతే వెళ్ళి పఫ్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఒకటి చికెన్ పఫ్, రెండు ఎగ్ పఫ్స్ అయితే తీసుకొచ్చారు. మా పిల్లలు ఎగ్ పఫ్స్ కావాలన్నారు, నేను చికెన్ పఫ్ అడిగాను అనమాట. అలా పఫ్స్ అయితే తీసుకొచ్చారు. మేము ముగ్గురం పఫ్స్ తిన్నాము. మా వారికి అయితే మ్యాంగో కట్ చేసి ఇచ్చాను అనమాట. మండే కదా, అసలు బయట ఏవి ముట్టరనమాట మా వారు ఆ రోజు. అందుకని చెప్పి ఇంకా తనకైతే మ్యాంగో కట్ చేసి ఇచ్చాను. నేను పిల్లలు పఫ్స్ అయితే తిన్నాము. ఇంకా తిన్న తర్వాత మంచిగా మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. నేను రాగానే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను ఫస్ట్ srisailam నుంచి రాగానే. అందుకని చెప్పేసి మళ్ళీ బయటికి వెళ్తున్నాము. అందుకని చెప్పి మార్నింగ్ వేసుకున్న డ్రెస్సే, యాక్చువల్గా ఇది కొత్త డ్రెస్ అనమాట నాది. నేను శారీ కట్టుకుందాము అనుకున్నాను, నాకు ఆ ఎండకి అసలు నా వల్ల కాలేదు. అందుకని చెప్పేసి డ్రెస్సే వేసుకున్నాను అనమాట. మ్యారేజ్ డే అని చెప్పి ఇంకా కొత్త డ్రెస్ కూడా ఉండే, అందుకని చెప్పి డ్రెస్సే వేసుకున్నాను. శారీ అయితే వే కట్టుకోలేదన్నమాట. ఇంకా అదే డ్రెస్ మళ్ళీ వేసుకున్నాను. యాక్చువల్గా ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఫోటో దిగడానికి అయితే వెళ్తున్నాము. మేము ఎవ్రీ మ్యారేజ్ డేకి కంపల్సరీగా ఫోటో అయితే దిగుతామన్నమాట. నేను మొన్న షార్ట్ వీడియో కూడా మ్యారేజ్ డే రోజు షార్ట్ వీడియో కూడా అప్లోడ్ అప్లోడ్ చేశాను. మా ట్వెల్వ్ ఇయర్స్ మ్యారీడ్ లైఫ్ అని చెప్పేసి photos one by one photos అయితే అప్లోడ్ చేశాను. మేము ఎవ్రీ ఇయర్ ఫోటో స్టూడియోకి వెళ్ళి ఫోటో అయితే దిగుతాము. మేము స్టార్టింగ్ నుంచి ఎలా ఉన్నాము అనేది మొత్తము అన్ని ఫొటోస్ అయితే ఉన్నాయి. అవి షార్ట్ వీడియో పెట్టాను. మంచి రీచ్ అయితే వచ్చింది ఆ షార్ట్ వీడియో. ఫార్టీ థౌజండ్ వరకేమో వెళ్ళిందనమాట ఆ షార్ట్ వీడియో అయితే. అలా మేము మ్యారేజ్ డే రోజు ఫోటో దిగడానికి అయితే వచ్చాము. ఈ ఫోటో కూడా అందులో యాడ్ చేసి నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట. అలా మొత్తానికైతే ఫోటో స్టూడియోకి వెళ్ళి ఫోటో అయితే దిగేసి బయటికి అయితే వచ్చామన్నమాట. నేను ట్వెల్వ్ ఇయర్స్వి కంపల్సరీగా ఫొటోస్ దిగాము అని చెప్పాను కదా, ఆ ఫొటోస్ అన్నీ నేను ఈ వీడియోలో కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను. ఆ ఫొటోస్ అయితే చూడండి. ఇంకా అలా ఫొటోస్ దిగి బయటికి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత పిల్లలకైతే ఇక్కడ టిఫిన్ అయితే తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా మా వారు మ్యాంగో తిన్నారు కదా, తనకేమీ తినాలనిపించలేదంట నైట్ డిన్నర్ కోసము. ఇంకా నేను కూడా పఫ్ తిన్నాను కదా, నాకు కూడా వద్దు అని చెప్పాను. నేను కూడా ఏం తినను అంటే ఇంకా పిల్లల కోసం అయితే టిఫిన్ అయితే తీసుకుంటూ ఉన్నాము. టిఫిన్ తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోయి పిల్లలకైతే తినిపించేసి పడుకున్నాం అనమాట. తొందరగానే పడుకున్నాము ఇంకా, ఎందుకంటే మార్నింగ్ త్రీ థర్టీకి లేచాం కదా దర్శనం కోసం, అందుకని చెప్పేసి ఇంకా తొందరగానే పడుకున్నాం. మేము ముగ్గురం పడుకున్నామండి. మా వారైతే ఇంకా ఆఫీస్ వర్క్ చేసుకుంటూనే ఉన్నారు. ఇంకా అలా మా మ్యారేజ్ డే అయితే ఈ విధంగా జరిగిందనమాట. ఇదిగోండి మా ట్వెల్వ్ ఇయర్స్ మ్యారేజ్ డే రోజు దిగిన ఫొటోస్ అనమాట ఇవి. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మా మ్యారేజ్ డే సెలబ్రేషన్ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.